మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల మీడియాలో పెద్ద ఎత్తున Vijayasai Reddy, Vijay Sai Reddy, Shanthi విషయానికి పెద్ద ఎత్తున వివాదంగా మారిన సంగతి మనకు తెలిసిందే. కొన్ని Media ఛానళ్లు ఈమె విషయానికి పట్ల ప్రచారం చేస్తున్నటువంటి తప్పుడు కథనాలపై Vijay Sai Reddy తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా Media తప్పుడు కథనాలను రాస్తూ తనపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని, నిజానిజాలు అన్నిటిని బయటకు తీస్తానని చెప్పడమే కాకుండా Media వారికి తన స్టైల్లో వార్నింగ్ ఇచ్చారు. ఈ విధంగా Shanthi విషయంలో Vijay Sai Reddy చేసిన వ్యాఖ్యలపై నటి Poonam Kaur స్పందించారు. చాలా ధైర్యంగా మాట్లాడటంతో ఈయనపై ప్రశంసల వర్షం కురిపించారు. అంతేకాకుండా శాంతికి మద్దతుగా నిలబడుతూ మీరు Media ముందు కన్నీళ్లు కారిస్తే అదే వారి బలహీనతగా మార్చుకుంటారు, ధైర్యంగా పోరాటం చేయండి అంటూ మద్దతు తెలిపారు. అంతేకాకుండా Media ఛానల్స్ అన్నీ కూడా ప్రస్తుతం బ్లాక్మెయిలింగ్ ఇన్స్టిట్యూట్ గా మారిపోయాయని ఈమె కౌంటర్లు వేశారు. ఇలా Vijay Sai Reddy Shanthi వివాదంపై ఈమె స్పందించడంతో ఒక నెటిజన్ ఈమె పోస్ట్ పై స్పందిస్తూ ఉమెన్ కార్డ్ అంటూ ఇలా నిజానిజాలు తెలియకుండా గుడ్డిగా ఒకరిని నమ్మడం, వారికి వత్తాసు పలకడం కరెక్ట్ కాదు. కాస్ట్, జెండర్తో సంబంధం లేకుండా ఎవరు తప్పు చేసినా తప్పే అని చెప్పగలగాలి అంటూ పోస్ట్ చేశారు. అయితే ఈ పోస్ట్ కు ఈమె స్పందిస్తూ తన గురించి ఎప్పుడూ ఇలాంటి ఫేక్ స్టోరీలే వస్తుంటాయి, ఆ బాధ మీకు తెలియదు, మీ వరకు వచ్చినప్పుడే తెలుస్తుంది. ఒకవేళ నిజం చెప్పి నిజం తరపున మాట్లాడిన చంపేస్తారు, అయినా నేను పోరాడుతాను అంటూ ఈమె చేసిన పోస్ట్ సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.